అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ నమస్తే నమస్తే. మాది నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం ఉన్నస్పేట గ్రామము. పెద్దొల్ల గంప రాజయ్య మా బాబు పేరు. మా అన్న పేరు వచ్చి పెద్దొల్ల గంప రాజయ్య మా అన్న పేరు కూడా. ఎందుకంటే గొర్రెలు మేపుకుంటూ పోయి నీళ్లు దాపింతాడా అరవై మూడు గొర్రెలు చనిపోవడం జరిగింది. ఆ గొర్రెలు జరిగి చనిపోయిన దానికి ఆ మా అన్నకొక్క బిడ్డే పెళ్లికుంది. పెళ్లి కోసం కాపాడిన గొర్రెలు చనిపోయినాయంటే ఎంతో బాధాకరమైంది. ఎందుకంటే ఆ గొర్రెల ఆధారం మీదనే బతుకుతాడు కాబట్టి ఈ ఎవరైతే గవర్నమెంట్లో పెద్దలు ఉన్నారో కాపాడాలని కోరుకుంటున్నా. మీ అందరికీ ఒకటే మా ఆ, కోరిక. ఎందుకంటే గరీబ్ పరిస్థితి ఉన్నది, ఆ గొర్రెల మీదనే బతుకుడు కాబట్టి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ కోసమన్నా ఈ గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నా. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మీ అందరికీ కాపాడాలి. ఈ గొర్రెల చూడుర్రి, ఎన్ని గొర్రెలు చచ్చిపోయినాయో మీకే అర్థమవుతుంది. అందరికీ నమస్తే. ఈ ఈ పెద్దలకు చేరేదాకా ఈ ఈ వీడియో చేరదీయాల చేర చేరాలని కోరుకుంటున్నా. మీ అందరికీ నమస్కారం.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మన Instagram లింగన్న ఓనాజిపేట్ వాళ్ళ అన్న వాళ్ళ గొర్రెట పాపం అరవై గొర్రెలు అయితే చనిపోవడం జరిగింది పాపం వాటర్ తాగి. ప్లీజ్ దయచేసి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళండి. అలాగే కొద్దిగా ఎవరైనా కొద్దిగా తోచినంత వాళ్ళకు కొద్దిగా సాయం చేయండి ప్లీజ్ దయచేసి. చూడండి పాపం చూస్తుంటే చాలా చాలా బాధాకరంగా ఉంది కదా. ప్లీజ్ చూడండి Instagram లింగన్న లింగన్న పరిస్థితి అందరికీ తెలుసు. Instagram ఒక లక్ష మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉంటారు, ఫాలోవర్స్. దయచేసి హెల్ప్ చేయండి అని కోరుతున్నాను please. Okay, thank you, bye, see you.
నీకు నీకు బతుకుతుంది గొర్రె.